మధ్యప్రదేశ్లోని జబల్పూర్ విజయనగర్ పోలీస్ స్టేషన్కు ఇద్దరు యువతులు, ఒక యువకుడు వచ్చి బోరున ఏడుస్తూ ఉన్నారు. చనిపోయింది జబల్పూర్లో అంతో ఇంతో కాస్త పేరున్న real estate dealer Umashankar Sharma. ఈయన జబల్పూర్లో బిగ్ షాట్స్కి మంచి ఫ్లాట్స్తో పాటు అమ్మకానికి ఉన్న ప్రాపర్టీస్ని కూడా చూపిస్తూ ఉంటాడు. బాగానే వెనకేశాడు. అయితే ఇతనికి దుర్గా అనే మహిళతో రెండు వేల నాలుగులో పెళ్ళయింది. నాటికి ఉమాశంకర్ సైకిల్ మీద తిరుగుతూ నెలకు ఐదు వేలు సంపాదించేవాడు. ఇటు దుర్గా తల్లిదండ్రులు కూడా చాలా పేదవారు. కాకపోతే ఉమాశంకర్ తెలివిగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారితో తిరిగి మెలకువలు నేర్చుకున్నాడు. ఆ తరువాత ఏకంగా జబల్పూర్లోనే మోసం చేయని ప్రాపర్టీ డీలర్గా పేరు తెచ్చుకున్నాడు. మొత్తానికి కోటీశ్వరుడయ్యాడు. డబ్బు సంపాదిస్తున్న క్రమంలోనే ఉమాశంకర్ భార్య తన చెల్లెలు జ్యోతి, తమ్ముడు ప్రసాద్లను విలేజ్ నుంచి తీసుకొచ్చి తన దగ్గరే ఉంచుకుంది. వారిని కూడా ఆమెనే చదివించింది. అయితే సరిగ్గా డిగ్రీ ఫస్ట్ ఇయర్కు వచ్చేసరికి తన బావతో కలిసి జ్యోతి కాలేజీకి వెళ్లేది. ఆ క్రమంలోనే జ్యోతికి ఉమాశంకర్కు మధ్య అక్రమ సంబంధం ఏర్పడింది. ఇక మరదలే కావడంతో ఆమెతో ఎంజాయ్ చేసేవాడు. దాదాపు ఐదేళ్లు ఉమాశంకర్ జ్యోతిల అక్రమ బంధం నిరాటంకంగా సాగింది. ఇంట్లోనే ఇద్దరూ సరస సల్లాపాలు ఆడడం మొదలుపెట్టారు. ఇక తన భర్తకు చెల్లెలతో ఉన్న అక్రమ బంధం గురించి తెలిసినా దుర్గ ఏమీ చేయలేకపోయింది. తన చెల్లెలికి తండ్రి పెళ్లి చేయలేడని తెలుసు. కానీ ఏనాటికైనా సరే ఆమెను ఇంటి నుంచి పంపించివేయాలి, లేదంటే తన జీవితం పాడవుతుందని భయపడింది. ఎందుకంటే దుర్గకు అప్పటికే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఆమె తమ్ముడి కారణంగా ఇంట్లో ఆమె గొడవ పెట్టుకోలేదు. ఇక చివరకు భర్తను నిలదీసినా సరే భార్యను బెదిరించాడు. నీకు ఇష్టం లేకుంటే వెళ్ళిపో, నీ చెల్లెలతోనే ఇంట్లోనే ఉంటానని బ్లాక్మెయిల్ చేశాడు ఉమాశంకర్. ఆ తర్వాత బహిరంగంగా బరి తెగించి జ్యోతి ఉమాశంకర్లు ఒకే గదిలో గడిపేవారు. తన మరదలికి ఖరీదైన బట్టలు, ఫోన్లు కొనిపెట్టి ఆమె ఖర్చులకు కూడా భారీగానే ఇచ్చేవాడు. నిజానికి ఇక్కడ ఇచ్చేవాడు అనే కంటే ఆమెనే తీసుకునేది. ఇక జ్యోతి కూడా తన బావ దగ్గర డబ్బులు తీసుకుని తల్లిదండ్రులకు పంపించేది. దీంతో ఒక రకంగా మొత్తం కుటుంబం సంతోషంగానే ఉంది, ఒక్క దుర్గ తప్ప. ఆమె కూడా చివరకు తన చెల్లెలే కదా, భర్తతో పేచీలెందుకు, కలిసి ఉంటే ఉంటుందిలే అని రాజీ పడే స్థితికి వచ్చేసింది. ఎందుకంటే దుర్గకి మరో ఛాన్స్ లేదక్కడ. ఉమాశంకర్తో గొడవ పడితే తన జీవితమే రోడ్డున పడుతుంది. ఇద్దరు పిల్లల భవిష్యత్తు గురించి వెనుకడుగు వేసింది. అలా ఆరేళ్లు గడిచిపోయాయి. కానీ జ్యోతికి ఒక ఫంక్షన్లో అంకిత్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. అతని వయస్సు ఇరవై నాలుగేళ్లు. తన బావ కుటుంబానికి దూరపు బంధువు. అంకిత్ జ్యోతిలు ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. రహస్యంగా అంకిత్ తన లవర్ కోసం జబల్పూర్ వచ్చేవాడు. ఇద్దరు సినిమాలకు షికార్లకు తిరిగేవారు. ఇక ఉమాశంకర్కు శృంగారం అంటే పిచ్చి, అది కూడా యంగుగా ఉన్న మరదలితో. జ్యోతిని తన ప్రాపర్టీగా ఫీల్ అయ్యేవాడు. శృంగారం విషయంలో మరదలతో బేపచ్చం సృష్టించేవాడు. అంతేకాదు, మరదలి గదిలోనే మద్యం తాగి ఆమెతో విశృంఖల శృంగారం కోరుకునేవాడు. కొత్తలో ఇద్దరికీ అది ఎంజాయ్మెంట్లా ఉండేది. కొద్దిగా జ్యోతి కూడా బీరు తాగి ఎంజాయ్ చేసేది. కాకపోతే ఎప్పుడైతే ఆమె జీవితంలోకి అంకిత్ వచ్చాడో ఇష్టాలు మారిపోయాయి. తన బావంటే ఆమెకు నచ్చడం లేదు. నలభై ఏళ్ల తన బావ కంటే తన వయసు ఉన్న అంకిత్నే ఆమె ఎక్కువగా ఇష్టపడింది. దీంతో తనకు పెళ్లి చేయాలని తల్లిదండ్రులను కోరింది జ్యోతి. ఆ విషయం మళ్లీ ఉమాశంకర్ దగ్గరకే వచ్చింది.
కానీ సంబంధాలు వచ్చినా ఉమాశంకర్ చెడగొట్టేసేవాడు. నీకు నేనున్నాను, కొత్త ఇల్లు కట్టిస్తాను, నాతోనే ఉండమని జ్యోతి మీద ఒత్తిడి చేశాడు ఉమాశంకర్. జీవితాంతం నాతోనే గడుపు, నేను నీకు ఉన్నాను, వేరే వాడితో నీకు పెళ్లి ఎందుకు అని తిట్టడం మొదలుపెట్టాడు. బలవంతంగా ఇంట్లోనే ఉంచుకొని శృంగారం కోసం రమ్మని పిలిచేవాడు ఉమాశంకర్. తనకు వేరే వ్యక్తితో పెళ్లి కానివ్వడం లేదు, పైగా తన ఇష్టాలను స్వేచ్ఛను కూడా లాక్కున్నాడని జ్యోతి బాధపడేది. తన అక్కకు చెప్పినా నేనేం చేయలేనని దుర్గ చేతులెత్తేసింది. తాను కోప్పడిన రోజే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని కన్నీరు మున్నీరైంది. మొత్తానికి ఉమాశంకర్ డబ్బుందని, ఇంట్లో మరదలని తన సొత్తు అనుకొని తన దగ్గరే ఉంచుకుంటానని అత్తామామకు కూడా చెప్పేశాడు. నేను కావాలంటే పెళ్లి చేసుకుంటాను, మీరు సంబంధాలు చూడొద్దని తెగేసి చెప్పాడు. మీకు పది లక్షలిస్తా, జీవితాంతం హాయిగా ఉండమని చెప్పి తన బావమరిదిని కూడా ఇంట్లో నుంచి పంపించేశాడు ఉమాశంకర్. ఇక తన లైఫ్ మొత్తం ఉమాశంకర్కే అంకితమవుతుందని, తన ప్రియుడితో బ్రతకనివ్వడని జ్యోతి ఆలోచనలో పడింది. తన కష్టాలను ప్రియుడు అంకిత్కి చెప్పుకుంది. దీంతో అదే రోజు అంకిత్ లక్నో నుంచి వచ్చి సాయంత్రం పూట జబల్పూర్ చేరుకున్నాడు. సరిగ్గా జనవరి ఆరు రెండు వేల పద్దెనిమిదిన ట్రైన్ ఎక్కి ఇద్దరూ లేచిపోయారు. తన అక్కకు విషయం చెప్పే లేచిపోయింది జ్యోతి. కానీ భర్తకు తెలియనివ్వకుండా దుర్గ జాగ్రత్త పడింది. తన యంగ్ అండ్ బ్యూటిఫుల్ మరదలు లేచిపోవడంతో ఉమాశంకర్ పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం లక్షలు ఖర్చు పెట్టి వెతికించడం మొదలుపెట్టాడు. చివరికి ఎప్పటికో ఆరు నెలల తర్వాత తన బంధువుల ద్వారా విషయం తెలుసుకున్నాడు ఉమాశంకర్. దీంతో మనుషులను పంపి అంకిత్ కుటుంబ సభ్యులను బెదిరించి మరదలను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అంతేకాదు, ఇంట్లో నుంచి బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుని మరదలను బెదిరించి ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. తననే బెదిరించి తన లవర్ను తీసుకెళ్లాడని ఇటు అంకిత్ రగిలిపోయాడు. పైగా పెళ్లికి ఏర్పాట్లు జరుగుతుండగా జ్యోతిని తీసుకెళ్లడంతో ఉమాశంకర్ అంతు చూడాలి అనుకున్నాడు. దీంతో జ్యోతి అంకిత్లు ఎలాగైనా సరే ఉమాశంకర్ని లేపేయాలి అనే ప్లాన్కి వచ్చేశారు. ఉమాశంకర్ బ్రతికి ఉండగా మనం కలిసి బతకలేమని నిర్ణయానికి వచ్చారు. దీంతో అంకిత్ తన స్నేహితుడు గోలు ఠాకూర్లు ఉమాశంకర్ను చంపేందుకు వ్యూహం పన్నారు. ఆగస్టు పదమూడు రెండు వేల పద్దెనిమిదిన అంకిత్ గోలులు లక్నో నుంచి వచ్చి జబల్పూర్లోని ఒక లాడ్జ్లో అద్దెకు దిగారు. ఆగస్టు పద్నాలుగవ తేదీ ఉమాశంకర్కు స్పాట్ పెట్టారు. దీంతో జ్యోతి టెర్రస్ మీద ఉన్న సింగిల్ రూమ్లో ఎంటర్టైన్మెంట్కు ఏర్పాట్లు చేసింది. అంతకు ముందే నీతోనే నేనిక ఉంటాను, నువ్వే నాకు లోకమని భావన నమ్మించింది జ్యోతి. ఇక ఆగస్టు పద్నాలుగున ఉమాశంకర్ పుట్టినరోజు కూడా. ఆ రోజు మనిద్దరమే ఎంజాయ్ చేద్దామని ఉమాశంకర్కు చెప్పి మరీ ఏర్పాట్లు చేసింది. ఇంకేముంది, మందు పార్టీకి పైన ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. అంతేకాదు మల్లెపూలను కూడా తీసుకొచ్చుకున్నాడు. దుర్గా పిల్లలు కింద పడుకోగానే జ్యోతి తన బావ గదిలోకి వెళ్ళిపోయింది. ఇద్దరూ మద్యం తాగుతున్నారు. బర్త్డే పార్టీతో మంచి జోష్లో ఉన్నాడు ఉమాశంకర్. అయితే అతను తాగే మద్యంలో మత్తు గోళీలు వేసింది జ్యోతి. అది తెలియని ఉమాశంకర్కు శృంగారం రుచి చూపిస్తూ జ్యోతి అతనికి విపరీతంగా తాగించింది. ఇంకేముంది, గ్యాప్ లేకుండా తాగి నాలుగు పెగ్గులేసి ఐదో పెగ్గుకి నిద్రలోకి జారుకున్నాడు. అంతే, ఒక సింగిల్ మిస్డ్ కాల్ ఇచ్చింది. అంకిత్ గోలులు కింద రెడీగా ఉన్నారు. గేటు తీసి welcome చెప్పి సరాసరి టెర్రస్ మీదకు తీసుకెళ్ళింది. బాగా మత్తులో ఉన్న ఉమాశంకర్ నోటి దగ్గర దిండును పెట్టి గోలు నోట్లోకి రెండు రౌండ్లు బుల్లెట్లు కాల్చాడు. అంతే, స్పాట్లోనే చనిపోయాడు ఉమాశంకర్. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే తన అక్క గదికి వెళ్లి పడుకుంది జ్యోతి. అంకిత్ గోలులేమో ఉదయం ఐదు గంటలకే ట్రైన్ ఎక్కి లక్నో పారిపోయారు. ఉదయం ఎనిమిది గంటలైనా భర్త కిందకి రాకపోవడంతో దుర్గ వెళ్లి చూసింది. ఇంకేముంది, దిండు తీయగానే భర్తను చూసి కేకలు పెట్టి భయంతో కిందకు పరుగులు పెట్టింది. అక్కడ నుంచి భయపడుతూ పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్లి తమను కాపాడాలని బోరున విలపించారు. కొద్దిసేపటికే ఉమాశంకర్ బావమరిది కూడా వచ్చి పోలీస్ స్టేషన్లో దాక్కున్నాడు. ఎందుకంటే అప్పటికే ఓ స్క్రిప్ట్ అల్లింది జ్యోతి. ఎవరో శత్రువులు చంపారని అందరినీ భయపెట్టి పారేసింది. అదే భయంతో భార్య పిల్లలతో సహా పోలీస్ స్టేషన్లో దాక్కున్నారు. తమకు కొంతమంది నుంచి ప్రాణహాని ఉందని భయంతో దుర్గా జ్యోతి వణికిపోయారు. కొద్ది రోజులుగా తన భర్త కోట్ల విలువైన భూముల విషయంలో జరుగుతున్న గొడవల్లో ఇన్వాల్వ్ అయ్యాడు, వారే చంపి ఉంటారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక్కడ దుర్గా అమాయకురాలు, చెప్పిందల్లా నమ్మేస్తూ ఉంది. అవే మాటలు పోలీస్ స్టేషన్లో కూడా చెప్పింది. పోలీసులు ఇంట్లోని వారందరి ఫోన్లను స్వాధీనం చేసుకుని విచారణ మొదలుపెట్టారు. మొదటగా ఉమాశంకర్ ఫోన్ను పరిశీలించారు. అందులో తన మరదలతో సరసాల ఫోటోలు వందల్లో ఉన్నాయి. వాటిని చూసి పోలీసులు ఆ దిశగా విచారణ చేపట్టారు. అంతేకాదు, తన ప్రియుడితో చేసిన చాటింగ్ను గమనించిన పోలీసులు జ్యోతినే హంతకురాలని గుర్తించారు. తమదైన శైలిలో జ్యోతిని విచారించగా అసలు విషయం చెప్పేసింది. తనను అంకిత్ను విడదీస్తున్నాడని ఉమాశంకర్ను చంపేశాము, నాకు పెళ్లి కాకుండా చేసి మొత్తం కుటుంబాన్ని గుప్పెట్లో పెట్టుకున్నాడు, ఏ విషయమైనా సరే డబ్బుతో మేనేజ్ చేసేస్తున్నాడు, అంకిత్తో కలిసి బ్రతకాలనే నేను చంపేశానని చెప్పింది. ఆ తర్వాత పోలీసులు అంకిత్ గోలులను కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. అలా మరదలిని లైన్లో పెట్టి ఆమె లైన్తోనే హత్యకు గురయ్యాడు ఉమాశంకర్. ఈ కేసు మధ్యప్రదేశ్లో నాడు సంచలనం కలిగించింది. ఇది బావా మరదల్ల మర్డర్ మిస్టరీ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.